మహాగణపతయే నమః. మహాగణపతయే నమః.
लम्बोदराय विद्महे महोदराय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। महोत्कटाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्।
పార్వతీదేవి తలంటి స్నానం చేయవలసి నలుగుపిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవరికి రాకుండా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొడుకు వచ్చిన శివుని ఆ బాలుడు ఆపెను. శివుడు కోపించి శూలమున ఆ బాలును శిరమును ఖండించి మందిరములోని కేగెను. మందిరములోకి వచ్చిన శివుని చూ- శివుని చూసి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించబడుచున్న ప్రాణితలను నరికి తీసుకొచ్చి ఈ కుర్రవాణి మొండెమునకు అతికించిన తన పరివారమును ఆదేశించెను. వారికి ఒక ఏనుగు మాత్రమే ఆ విధంగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునికి అతికించిరి. ఈ విధంగా అతడు గజానుడు అయినాడు.
మహాగణపతిం శ్రీమహాగణపతిం శ్రీమహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా.
स्मरामि महागणपतिं मनसा स्मर।